Hi all, welcome back to my channel Mevdev cooking and vlogs. మంచి హెల్తీ స్నాక్ అయితే చూపిస్తున్నానండి. బాడీలో బ్లడ్ ఇంక్రీజ్ అవ్వాలన్నా, అలాగే మంచి ప్రోటీన్స్ కావాలన్నా, ఇంకా ఎవరికైనా చేతులు కాళ్ళు తిమ్మిర్లు పడుతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు రోజుకి ఒక్కటి తిన్నా కూడా మీరు నార్మల్ అవుతారనమాట. ఇది చాలా హెల్తీ అండి. పిల్లలు కూడా డైలీ ఒకటి తిన్నా మంచిదే. అలాగే బ్రేక్లో పెట్టడానికి, ఈవినింగ్ స్నాక్లో తినడానికి కూడా చాలా బాగుంటాయి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోతుంది, అలాగే టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. ఓన్లీ పల్లీలు ఇంకా నువ్వులు బెల్లం ఉంటే సరిపోతుందండి. డెఫినెట్గా పిల్లలకైతే హెల్తీ స్నాక్ అని చెప్పొచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు పల్లి nuvvula laddu ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులోకి పల్లీలు వేసుకోవాలి. పల్లీలు నీట్గా ఉండాలండి. పాడైనవి అలాంటివి ఉంటే అవన్నీ తీసేసి మంచివి ఫ్రై చేసుకోవాలి. లేదంటే తినేటప్పుడు మనకి నోటికి తగిలితే బాగోదు కదా, అందుకే మంచిగా ఉండే పల్లీలు తీసుకోవాలి. వాటిని సిమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే లోపల ఉడకదండి, పైన మాత్రం బేగా ఫ్రై అయిపోతుంది. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు తీసుకున్న తర్వాత అందులోకి నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు కూడా ఫ్రై చేసుకోవాలండి, డ్రై రోస్టే చేసుకోవాలి. చూసారు కదా, నువ్వులు కూడా ఫ్రై అయిపోయి వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకోవాలి. అలాగే పల్లీలు చల్లారిన తర్వాత వాటి పొట్టు మొత్తం తీసేయాలి. ఇలా చేత్తో కలుపుకుంటూ పొట్టు మొత్తం తీసేయాలి. చూసారు కదా, ఇలా మనం ఫ్రై చేసుకున్న పల్లీలకి పొట్టు తీసేయాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి బెల్లం వేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ వేసుకొని బెల్లం పాకం అయ్యేంత వరకు ఇలా మరిగించుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయిందండి. ఇసుక లేకుండా మనం ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లం పాకంలో కొంచెం ఇసుక ఉంటుంది, అందుకే మనం ఫిల్టర్ చేసుకొని యూజ్ చేసుకోవాలి. చూసారు కదా, పాకం వస్తుంది. పాకం కొంచెం ముదురుగా ఉండాలండి, లేదంటే చక్కి తొందరగా విరిగిపోతుంది అన్నమాట. కొంచెం తిగ్గా తీసుకోవాలి. చూసారు కదా, ఇలా దగ్గరగా చేసేటప్పుడు మనకి ఉండలా వస్తే పాకం రెడీ అయిపోయినట్లే. పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చూపిస్తున్నట్టుగా రావాలి. ఇలా వచ్చినట్లయితే పాకం తయారైనట్లే. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పల్లీలు వేసుకోవాలి పాకంలోకి. తర్వాత నువ్వులు కూడా వేసుకొని కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే బాగా కలుపుకోవాలండి. అలా అయితేనే పాకం బాగా అంటుకుంటుంది, లేదంటే పాకం దగ్గరగా అయిపోయి ఎండిపోతుంది అనమాట. అలా కొంచెంసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి గీ లేదా ఆయిల్ అప్లై చేసుకొని మనం చేసుకున్న మిశ్రమాన్ని మొత్తం అప్లై చేసుకోవాలి.
ఇలా ఒత్తుకుంటూ ఈక్వల్గా అప్లై చేసుకోవాలన్నమాట. అప్పుడైతే మనం చక్కీలా కట్ చేసుకుంటే బాగా వస్తుంది. చూసారు కదా, నేను ఇలా కప్పుతో గట్టిగా ప్రెస్ చేస్తున్నాను కదా, అలా అయితే గ్యాప్స్ లేకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు చల్లారిపోయిందండి. దీన్ని మనం చక్కీలాగా కట్ చేసుకోవాలి. ఇలా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా స్క్వేర్గా కట్ చేసుకున్నానండి. డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు, లేదంటే లడ్డూలో కూడా చుట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అలాగే మనం చల్లారిన తర్వాతనే కట్ చేసుకోవాలండి. వేసిన వెంటనే కట్ చేసుకుంటే అంత మంచిగా రాదనమాట. కొంచెం చల్లారిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. మరి కొంచెం అయితే నేను లడ్డూలో చుట్టుకుంటున్నాను అనమాట. కొన్ని చక్కీలాగా కొన్ని లడ్డూలు అయితే చేసుకుంటున్నాను. పెద్దవాళ్ళైనా పిల్లలైనా రోజుకొకటి తింటే చాలా మంచిదండి హెల్త్కి. బ్లడ్ ఇంక్రీజ్ అవుతుంది. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకైతే బాగా ఇది పనిచేస్తుంది అనమాట. అలాగే స్కూల్కి బ్రేక్లో పెట్టడానికి లేదా ఈవినింగ్ స్నాక్లా తినడానికి కూడా చాలా బాగుంటాయి. కొంచెం ముద్రపాకం తీసుకోవాలండి, అలాగైతేనే విరిగిపోకుండా బాగుంటాయి. లేతపాకం అయితే వెంటనే విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. Please do subscribe. ఇలా డబ్బాలోకి వేసి స్టోర్ చేసుకోవచ్చండి. వన్ మంత్ టూ మంత్స్ అయినా కూడా ఏమీ కావు అసలు. మనం ఇలా స్టోర్ చేసుకుంటే ఇప్పుడు కావాలనుకుంటే అప్పుడు తినొచ్చు అనమాట. ఇవి పాడవడం అంటూ ఏమీ ఉండదు. Thank you for watching. Please like, share and subscribe my channel.